నమస్కారం, welcome to GK News 9.
Engineering department కదా, ఎంత తీసింది ఏం కదా అని కొలతలు అనేది తెలుసు కదా.
అదే.
తప్పించుకోవడానికి కారణం ఏంటి?
కానీ మేము అదే, కానీ మేము వేరే డిపార్ట్మెంట్ తలదూర్చలేం కదా.
మీరు అడగండి సార్. మీ వేరే డిపార్ట్మెంట్ కాదు, నీకు ఎడ్యుకేషన్, నీకు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నీకు ఎంత తీసింది ఏం కదా నీకు బాధ్యత ఉండాలి, ఎంత తీయచ్చు తీయరాదు అనాలి.
ఇప్పుడు మామూలుగా చూసుకోవాలంటే చూసుకోవాలి.
మీరు ఎట్లా మీరు స్పెషల్ ఆఫీసర్ ఇక్కడ తీయరాదు, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత పిదప రండి అని అనాలి.
ఇలా ఇక్కడ వీళ్ళకి
కానీ మీరు ఎట్లా అనుమతి ఒప్పుకున్నారు? ఇక్కడ మీ అనుమతి లేని వాళ్ళు చెట్లోకి దిగి ఎట్లా మట్టి తీసే అవకాశం వచ్చింది?
ఇక్కడ వీళ్ళకి 11th 11th
మీరు దీనిలో మీరు ఎలాంటిది ఆశించకుండా మీరు నిస్వార్థ సేవతోటి మీరు చేసినటువంటి మీ అంకిత భావమైన మీ ఉద్యోగం రీత్యా మీరు పనిచేసినట్టుంటే, ఎలక్షన్ కోడ్ ఉంది, నేను ఎలక్షన్ డ్యూటీలో ఉన్నాను, నేను ఇప్పుడు వచ్చేది లేదు, మీరు ఇప్పుడు వచ్చే వరకు నా డ్యూటీలో నేను వేరే డ్యూటీలో ఉన్నాను, నాకు ఇప్పుడు బాధ్యత ఉన్నది, నేను రాను అని చెప్పి నా బాధ్యత ఎప్పుడైతుందో నేను నీ కార్యక్రమం నేను నిర్వర్తించే టైంలో రండి, నేను అప్పుడు నాకు నా బాధ్యత నేను చేపడతానని చెప్పాలి. బాధ్యతలు చేపట్టి ఎట్లా చేపట్టినారు మీరు? ఆ చెరువులో మట్టి తీయడానికి స్పెషల్ ఆఫీసరే కారణమని మేము గ్రామస్తులం మరియు రైతులను ఆరోపిస్తున్నాం.
ఇక్కడ వీళ్ళకి 10th రోజు పర్మిషన్.
స్పెషల్ ఆఫీసర్ బాధ్యత కాదా? మీరు వేరే డ్యూటీలో ఉండగా వీళ్ళు వచ్చి ఇక్కడ ఆర్డర్ ఉంది తీసిరు తీసిరు అని చెప్తున్నారు. మీరు ఏ డేట్ నుంచి వచ్చింది? 10 తారీఖు నాడు వచ్చింది. వినండి, 10 తారీఖు నాడు మీకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు ఏమని, వాళ్ళకి మట్టి తీసుకోమని. 10 తారీఖు మీరు వేరే ఉంది, మీ విధులలో మీరు విధి నిర్వహణ కార్యక్రమంలో ఉండగా వీళ్ళు ఇక్కడ వచ్చి ఎట్లా మట్టి తీసుకుంటారు? మీకు వాళ్ళకి ఎలాంటి లింకు లేనిది, ఏ ఉద్దేశంగా వచ్చిండ్రు, మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? స్పెషల్ ఆఫీసర్ గారు మీరు ఏమంటున్నారు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు, నాకు సంబంధం లేదంటారు. అది ఎట్లా సంబంధం ఉన్నది? మీరు గ్రామంలో పంచాయతీరాజ్ నుండి మిమ్మల్ని స్పెషల్ ఆఫీసర్ చేసి గ్రామాభివృద్ధి కార్యక్రమాలు, గ్రామంలో మంచి చెడు చూసుకోమని, గ్రామంలో ప్రజలకు న్యాయం చేయమని పంపించింది గవర్నమెంట్. అటువంటి విధి నిర్వహణ కార్యక్రమంలో మీరు విధులు ఏమో నిర్వహించారు? మీ వల్లనే మా గ్రామానికి ఇలాంటి అవకాశం, వీళ్ళకు ఈ మట్టి తీసుకుపోవడానికి వీళ్ళు ఈ నమూనా చేసి గ్రామాన్ని, మా గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలు దున్నుకున్న భూమి మట్టిని తీసుకుపోవడానికి వాళ్ళకి ఇచ్చిన అటువంటి ప్రకారం కాకుండా ఇంకా 300 క్యూబిక్ మీటర్స్ ఎక్కువ తీసుకుపోయిందని చెప్పి మేము ఆరోపిస్తున్నాము. గ్రామంలో ఇది అరికట్టి ఇటువంటి మట్టి తీయకుండా ముందు ముందు చర్యలు తీసుకొని స్పెషల్ ఆఫీసర్ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.